నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసు నిన్న తీర్పు వచ్చింది. ఎవరైతే ఏ టూగా ఉన్నారో తనకి ఉరిశిక్ష పడింది. మిగిలిన వాళ్ళందరికీ యావజ్జీవ కారాగార శిక్ష విధించడం జరిగింది. ఏ వన్గా ఉన్న అమృత తండ్రి సూసైడ్ చేసుకోవటంతో ఆయన ఈ కేసులో భాగం కాకుండా పోయారు. అయితే ఇప్పుడు ఉన్న బాధితులకి నిజంగానే న్యాయం జరిగిందా? ఈ కేసెస్లో వాళ్ళకి ఉరిశిక్ష పడటం కానీ యావజీవ కారాగార శిక్ష పడటం కానీ ఎంతవరకు కరెక్ట్? డీటెయిల్గా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు అడ్వకేట్ బాలాగారు. నమస్తే అండి.
నమస్తే అండి.
బాలాగారు, ప్రణయ్ హత్య కేసు నిన్న తీర్పు వచ్చింది.
హ్మ్.
ఏటుగా ఉన్న సుభాష్కు ఉరిశిక్ష వేశారు. మిగిలిన వాళ్ళందరికీ యావజీవ కారాగార శిక్ష, the include to అమృత బాబాయ్తో సహా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమృత బాబాయి సంబంధించి వాళ్ళ ఎవరైతే అమృత కజిన్ ఉంటుందో అమ్మాయి మీడియా ముఖంగా గోల గోల రచ్చరచ్చ చేయటం కూడా మనం చూసాం.
అవును.
సో అసలు చాలా వరకు సాక్ష్యాలు తారుమారయ్యాయి.
హ్మ్.
మేము చెప్తా అక్కడ ఉన్నది ఒకటి కానిది ఒకటి, చేసిందంతా అమృతనే అని చెప్పి అంటున్నారు. సో అసలు ఈ కేసులో ఏం జరిగింది?
సి ఒకటి <clears throat> చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, సొసైటీలో రాంగ్ డూయర్స్ ఉంటారు, రైట్ డూయర్స్ ఉంటారు. బట్ వన్ థింగ్, మనుషుల్లో రకరకాల మనుషులు అనేది ఉంటుంది. కానీ క్రైమ్ జరిగేటప్పుడు క్రైమ్ దేని వల్ల జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనేది important. Ignorance of law cannot be excusable, that we agree. ఎప్పుడు సబ్జెక్టు అది కూడా ఎప్పుడు ఇప్పుడు సపోజ్ ఏ ప్రపంచంలో అయినా ఏ సమాజంలో అయినా కొన్ని కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ ఉంటాయి. ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అంటే మానవులకి సహజ న్యాయ సూత్రాలు అ- అవి ఒకటి. తర్వాత ఒక మనిషి బతకడానికి రైట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, మనిషికి జీవికి అందరికీ ఉంటుంది. చంపే హక్కు కూడా లేదు ఎవరికి కూడా.
ఓకే.
ఎస్, డెఫినెట్లీ ఒక వ్యక్తిని చంపడం అనేది అది క్రూరాతి క్రూరమైన నేరం, నో డౌట్. కానీ కొన్ని సందర్భాలు ఉన్నాయి దానికి కూడా. మనిషి అలా చేయడానికి ఏమేమి ప్రేరేపించబడ్డాయి. ఇప్పుడు జంతువులు అంటే వేటాడడం కోసం వాటికి అది కామన్. కానీ మన మానవ సమాజంలో మనం అది పెట్టుకోలేదు కదా. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని ఎప్పుడెప్పుడు చంపగలుగుతాడు, ఏ సందర్భాల్లో చంపుతున్నాడు, దేనికోసం చంపుతున్నాడు అనేది క్వశ్చన్. సెల్ఫ్ డిఫెన్స్ కింద చంపేదని ఎగ్జామ్షన్స్ తీసుకోవచ్చు. అది వాళ్ళు చంపడానికి వచ్చినప్పుడు కాపాడు కోసం, తనను తాను కాపాడు కోసం జరిగింది. ఇంకొకటి, ఎక్కువ శాతం ఇక్కడ ఏమవుతుందంటే ప్రొవొకేషన్ మీద ఎక్కువ జరుగుతుంది.
అవును.
రైట్. ఇప్పుడు ప్రొవొకేషన్ చేయడం అనేది తప్పు కదా.
As per Indian Penal Code ప్రకారము it's a wrong, right? Provoke చేసినప్పుడు క్రిమినల్ ప్రిన్సిపల్స్లో, క్రిమినల్ రూల్స్లో మెయిన్గా మనం చూసేది ఏంటి? మెన్స్రియా అండ్ యాక్టస్ రియా అని అంటాం.
ఓకే.
ఏంటి మెన్స్రియా, ఏంటి యాక్టస్ రియా అంటే? సైకాలజీ, ఆంథ్రపాలజీకి సంబంధించిన సబ్జెక్ట్స్ ఇవి. మెయిన్ అదే, బేసికల్గా చూసేది అదే. మెన్స్రియా లేనిది యాక్టస్ రియా అనేది రాదు. అంటే మైలిషియస్ ఇంటెన్షన్ ఉండాలి ఫస్ట్. ఇంటెన్షన్ ఉండాలి, ప్రిపరేషన్ ఉండాలి, మోటివ్ ఉండాలి, ఆబ్జెక్ట్ ఉండాలి చేయడానికి. ఇవన్నీ ఉన్నప్పుడే, మెన్స్రియా అలా వచ్చినప్పుడే, మనకు మైండ్లో థాట్ అనేది క్రియేట్ అయినప్పుడే యాక్టస్ రియా అనేది బయటకు వస్తుంది. అంటే యాక్ట్ చేయడం. ఇప్పుడు నిజంగానే అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు వాళ్ళ తండ్రి, అమ్మాయి తండ్రి నిజంగా చంపాలి అన్న ఇంటెన్షన్ తనకుంటే, మోటివ్ తనకుంటే, ప్రిపరేషన్ తనకుంటే ఎప్పుడు చేస్తాడు? మ్యారేజ్ జరిగిన వెంటనే ఆ సడన్ ప్రొవోకేషన్లోనే చేసేయాలి. కానీ అలా చేయకుండా ఒక వ్యక్తి సుదీర్ఘంగా వదిలేశాడు ఆ అమ్మాయికి, అమ్మాయి లైఫ్ బతుకుతుంది అన్న టైంలో.
త్రీ మంత్స్ తర్వాత.
Not three months, she's a pregnant, almost six seven months above pregnant అనుకుంటాను మోస్ట్లీ.
um, ఉమ్, ఉమ్.
ఆ రేంజ్కి వచ్చిన తర్వాత చంపాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? What circumstances made him to kill him?
ఉమ్,
ఏం సర్కమ్టెన్సెస్ అతనికి క్రియేట్ అయింది? అతన్ని ప్రొవోక్ ఏం జరిగింది? ఎందుకోసం చంపాల్సి వచ్చింది? ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day అవునన్నా కాదన్నా ఆ అమ్మాయికి ఆ అబ్బాయి నచ్చాడు, పెళ్లి చేసుకునింది. Now she is leading the family, right? She is cohabited and family life అమ్మకి రన్ అవుతుంది. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా. సపోజ్ ఇప్పుడు వాళ్ళ నాన్న పెళ్లి జరిగినా సేమ్ అదే సీక్వెన్స్ నడుస్తుంది. ఇక్కడ డిస్టింగ్విష్లు చూడండి, అసలు ఆ అబ్బాయిని చంపాల్సినంత నెసెసిటీ ఏమొచ్చింది? ఇప్పుడు సపోజ్ టూ సినారియోస్ మనం తీసుకుందాం. ప్రేమించి పెళ్లి చేసుకున్న కపుల్స్.
ఉమ్,
ఇక్కడ టూ థింగ్స్ మనం ఆలోచించాలి. అమ్మాయికి నచ్చిన తర్వాత ఒక అబ్బాయితో వెళ్ళిపోవడం అనేది సహజం. తల్లిదండ్రులకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఇక్కడ నెగిటివ్ సైడ్, పాజిటివ్ సైడ్ రెండు తీసుకోవాలి మనం. ఫస్ట్ పాజిటివ్ సైడ్ తీసుకుందాం. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి తీసుకుని వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల కంటే మంచిగా చూసుకుంటున్నాను అని చూపించడం ఒక వే, అంటే ప్రొజెక్ట్ చేయడం.
ఉమ్, ఉమ్.
అప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు? రీగ్రెట్ అవుతారు, అయ్యో మాకంటే మంచిగా చూసుకుంటున్నాడు కదా అబ్బాయి,
మేము కూడా ఇలాంటి సంబంధం తెచ్చుండే
తెచ్చుండే వాళ్ళం కాదేమో. చాలా సినిమాలు కూడా మనం చూసాం.
ఉమ్,
సో ఆ యాంగిల్లో ప్రొజెక్ట్ చేయడం ఒక వే.
ఉమ్,
ఇంకో రెండో వే ఇంకోటి ఉంది. ఏంటి? ఛాలెంజింగ్ చేయడం అనమాట. దాన్ని చూసు చూడ చూసావా, నీ అమ్మాయిని లేపకపోయాను, నీ అమ్మాయిని లేపకపోయి పెళ్లి చేసుకున్నారు, ఇట్లా ఇండైరెక్ట్ మేనర్లో వాళ్ళని ప్రొజెక్ట్ చేసి ప్రొవోక్ చేయడం. ఈ రెండిట్లో ఏది జరిగింది అనేది క్వశ్చన్.
ఉమ్, ఉమ్.
ఈ రెండిట్లో ఏ సి వాళ్ళు సినిమాలు తీసుకున్నారా, ప్రీ వెడ్డింగ్ షూట్స్ తీసుకున్నారా, లేకపోతే ఇంకోటి చేసుకున్నారా, ఇంకో చేసుకున్నారా, నెససరీ. దీన్ని ఏ యాంగిల్లో ప్రొజెక్ట్ చేశారనేది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు సపోజ్ ఏ తల్లిదండ్రులు కూడా ఏ పిల్లల్ని చంపాలని ఎవరు అనుకోరు. ఇది న్యాచురల్ సిస్టమ్. అది ఈ న్యాచురల్ సిస్టంలో ఒక వ్యక్తి ఒక పర్సన్ని చంపడానికి అంత ప్రొవోక్ అయ్యాడు అంటే
కాదు, ప్రొవోకేషన్ అనేది ప్రాణాలు తీసే అంత కక్ష పెంచుకునేంత వరకు ఎందుకు వెళ్తోంది?
ఈ సొసైటీ ఎలా ఉంది ఈ సొసైటీ ఎలా ఉంది because the fault of the society, false ప్రెస్టేజెస్లో society ఉంది. ఇక్కడ three type of three classes of peoples ఉన్నారు. దాన్ని మనం అది కూడా అర్థం చేసుకోవాలి. మేబీ కామెంట్స్లో నాకు బ్యాడ్ కామెంట్స్ వచ్చినా డజంట్ మేక్ సెన్స్, బట్ పెట్టేటప్పుడు మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ప్రజలకి నేను ఇది ఒక క్వశ్చన్ ఇంపోజ్ చేస్తున్నా. ఏంటంటే త్రీ క్లాసెస్ ఆఫ్ పీపుల్లో class one below poverty line ఉన్నవాళ్ళు, దాంట్లో దాంట్లో క్యాస్ట్, కమ్యూనిటీ, రిలీజియస్, క్రీడ్ ఇవేం పని ఉండవు. Class two above poverty line middle class, class three rich peoples. Rich పీపుల్స్లో caste, community, religious, colour ఇవన్నీ ఏం లేకపోయినా వాళ్ళు వాళ్ళకి నచ్చితే వాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. ఇలా చేసుకున్నా
They only mandatory properties ఎంత ఉందని.
Yes, exactly, status, right.
Yes, status is.
ఇక్కడ జరగట్లా. ఒక్కటన్నా చూసారా మర్డర్స్ మీద జరగడం, ఇట్లా చంపడం లేదు. మళ్ళీ లో క్లాస్కి వెళ్ళిపోండి, బిలో పావర్టీ లైన్కి వెళ్ళిపోండి, అక్కడ కూడా లేవు. ఎవడు ఎవడని పట్టించుకోడు. ఎవరి లైఫ్ వాడిది. అమ్మాయి నచ్చిందా పెళ్లి చేసుకుంటారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటారు, కష్టాలు పడతారు, పనులకు పోతారు, అన్నీ చేసుకుంటుంటారు. ఇక్కడ జరగట్లేదు, ఇక్కడ జరగట్లేదు. వై ఈ మిడిల్లో జరుగుతుంది? What was the problem? Because their psychology problem, their mindsets problem, their social society's problem, their domestic life is problem, their domestic relations is problem. ఇవి ఇక్కడ ప్రాబ్లం. ఎందుకంటే ఈ బిలో క్లాస్ ఎవడు పట్టించుకుంటాడు? వాడు ఎక్కడో ఉంటాడు, ఎక్కడో పోతారు, ఏదో పనులకు వెళ్ళిపోతారు, వాచ్మెన్ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో, వాళ్ళ ఫ్యామిలీ అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళ రిలేషన్స్ కూడా ఎప్పుడో ఒకసారి కలుస్తారు. ఆ కలిసిన టైంలో కూడా ఇవన్నీ మాట్లాడుకున్న డిస్కషన్స్ ఉన్నావు. బట్ వేరే మిడిల్ క్లాస్ తీసుకోండి, అదే అవైలబిలిటీ, అదే మిడిల్ క్లాస్. వాళ్ళు ఎందుకు ఆ ప్రాబ్లం అంటే అటుకు అటు ఎదగలేరు, అటు కింద పడిపోలేరు, బతుకు భవిష్యత్తుకి మొదలు కొట్టుకుంటుంటారు వీళ్ళు. హై లైఫ్ స్టేజ్కి వెళ్ళరు, పునః లో స్టేజ్కి రాలేరు. ఆ మధ్యలో ఫాల్స్ ప్రొ ప్రొవకేషన్స్లో, ఫాల్స్ ప్రొపగండాస్లో, ఫాల్స్ ఫోబియా లైఫ్లో బతుకుతుంటారు వాళ్ళు. ఈ ఫాల్స్ ఫోబియా వల్ల వీళ్ళకి జరిగే నష్టాలు ఇవన్నీ. ఇప్పుడు ఈయన ఎందుకు ఇలా తయారయ్యారు, వాళ్ళు ఎందుకు అలా తయారయ్యారు అంటే because reason వీళ్ళకున్న మైండ్ సెట్స్ కావచ్చు, లేకపోతే ఇంటెన్సిటీ కావచ్చు, వీళ్ళకున్న మైండ్ సెట్స్ కావచ్చు, ఇంటెన్సిటీస్ కావచ్చు, ఈ రెండు క్లాషెస్ అవుతాయి. ఇప్పుడు సపోజ్ అండి, ఎవరి వైపైనా ఇక్కడ మీరు ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలని వెళ్తే ఎవరైనా welcome చెప్తారు డెఫినెట్లీ. ఇప్పుడు వాళ్ళకి లీగల్ స్కోప్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు అమ్మాయి అబ్బాయికి వాస్తవంగా సపోజ్ పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి మీకు థ్రెట్ ఉంది. Then అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? థ్రెట్ ఉన్నప్పుడు, నిజంగా థ్రెట్ ఉందని అమ్మాయి అంటున్నప్పుడు పోలీసు వాళ్ళని అప్రోచ్ అయి ఉండాలి. లేదు, ఇంకో పాయింట్ ఉంది ఇక్కడ. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్, ఇంటికి వెళ్ళి అత్తమామలతో కలవాలి, చేయాలి, మాట్లాడాలి. వాళ్ళు అలో చేయలేరు, చేయరు, చంపేస్తారని భయం ఉంది అనుకోండి. Go to the police station, give a complaint. నేను మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి, మా వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది, లేకపోతే మేము ఇలా పెళ్లి చేసుకున్నాము, ఎందుకంటే ఆ అమ్మాయికి కూడా తల్లిదండ్రులు కావాలి కాబట్టి I need to request them. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలంటే నాకు భయం వేస్తుంది, నాకు వాళ్ళు పర్మిషన్ ఇస్తారో లేదో నాకు తెలియదు, మీరు సెక్యూరిటీని ఇవ్వండి అని చెప్తే పోలీసు వాళ్ళు ఇస్తారు సెక్యూరిటీ.
హ్మ్.
మీరు పోయి అత్తమామని అడగచ్చు కదా, బాస్ ఇది పరిస్థితి, మా ఫ్యామిలీ ఇది, మీరు కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, ఎందుకంటే ఆల్రెడీ అమ్మాయి ప్రెగ్నెంట్ ఉంది. మరి పాజిటివ్ యాంగిల్కి ఎందుకు తీసుకెళ్ళలేదు? ఎందుకు నెగిటివ్ యాంగిల్స్లోనే ఉంది మైండ్? ఎందుకు ఈ సొసైటీ నెగిటివ్స్ మీదకి ఎక్కువ వెళ్తుంది? ఇప్పుడు అబ్బాయిని చంపేయడం తప్పు, ఎస్ అబ్సల్యూట్, నేను కాదనట్లేదు. కానీ ఒక యాక్షన్ వల్ల, ఒక ఈగోయిస్టిక్ యాక్ట్ వల్ల ఎంతమంది ఈరోజు నష్టపోతున్నారు ఇండైరెక్ట్లీ.
హ్మ్.
ఈరోజు ఆయన ఒకరిని ఎంగేజ్ చేయాలడం, దానివల్ల నెక్స్ట్ సబ్సిక్వెంట్గా ఎంతోమందికి ఈరోజు లైఫ్లో వాళ్ళ పిల్లలు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ డొమెస్టిక్ లైఫ్ అందరు దెబ్బతిన్నాయా? ఇప్పుడు వాళ్ళ బాబాయ్ అన్నారు, వాళ్ళ బాబాయ్ డైరెక్ట్గా చంపారా?
ఓకే.
నో. వాళ్ళ బాబాయ్ ప్రొవోక్ అన్నారు, ఎక్కడ దానికి? ఇప్పుడు ఈరోజు వాళ్ళ బాబాయ్ సఫరరు, వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు విక్టిమ్. ఇప్పుడు దాన్ని జస్టిఫై చేసేది ఏంటి? నన్ను అడిగితే ఈ కేసులో జడ్జ్మెంట్ వచ్చింది, ఓకే, డెలివరీ ఆఫ్ జడ్జ్మెంట్ జరిగింది, కానీ డెలివరీ ఆఫ్ జస్టిస్ జరగలేదు.
హ్మ్. ఓకే.
డెలివరీ ఆఫ్ జస్టిస్ అంటే ఏంటి? విక్టిమ్కి కావచ్చు, అక్యూజ్డ్ కావచ్చు, బ్యాలెన్సింగ్ చేయడం, that's called justice.
హ్మ్. హ్మ్.
Delivery of order okay, delivery of punishment okay, delivery of punishment it's not the you know solution for any issue. మన సొసైటీ ఏంటి? Rehabilitation society, right? Pro probation ఎందుకుంది మనకు? ప్రొబేషన్ ఆఫ్ అఫెండర్ యాక్ట్ అని ఒకటి ఉంది. What is the act? Section three, section four. Section ఫోర్లో లైఫ్ ఇంప్రూవ్మెంట్కి ఇలాంటి డెత్ పెనాల్టీస్కి అప్లై అవ్వదంటది. అఫ్ కోర్స్ నేను కాదన్ను, బట్ అందులో ఉన్న ప్రొహిబిషన్ ఆఫీసర్కి కొన్ని పవర్స్ ఉన్నాయి కదా, వాళ్ళ కాంటాక్ట్ని అయితే కండక్ట్ చేయాలి కదా. ఇప్పుడు డైరెక్ట్ ఇతను చంపలేదు వాళ్ళ బాబాయ్, మరి కనీసం వాళ్ళ మీద ప్రొహిబిషన్ ప్రొబేషన్ రిపోర్ట్ తెప్పించుకున్నారా? అసలు వీళ్ళ నేచర్ ఏంటి, నేపథ్యం ఏంటి, లైఫ్ ఏంటి, ఎలా ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు మీరు సెంటెన్స్ వేసినా, ఇప్పుడు వాళ్ళు జైలుకి వెళ్ళినా ఆర్టికల్ సెవెంటీ టూ ప్రకారం మనము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే గవర్నమెంట్స్కి కావచ్చు, మనము మెర్సీ పిటిషన్స్ లేదనుకోండి మీకు పార్డన్ పిటిషన్స్ పెట్టించుకు పెట్టుకుంటాం.
హ్మ్.
దేనికోసం చెప్పండి? క్షమాభిక్ష ఎందుకు పెడుతున్నాం చెప్పండి? నా సత్ప్రవర్తన అని అంటున్నాం. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు వాళ్ళ ప్రవర్తన ఏముందో చూడాలి కదా మీరు.
అవును.
మరి ఇవేమి కన్సిడరేషన్లో చేసుకోకుండా ఏ విధంగా then నేను అదే అంటున్నా, conviction is not the motive of the justice.
<clears throat> దాదాపు టెన్ ఇయర్స్ అయిపోయింది అది జరిగి. హ్మ్.
The justice motive is to rehabilitate or find out the cause, root cause, to eradicate and balance of the issue. Justice అనేది అది.
హ్మ్.
It is not only a punishing the people. మన సొసైటీ ఎలా అయిపోయిందంటే ఈరోజు punishing the people. What what you do with the punishment? Yes, punishment need, that's what అదే అంటున్నాను.
Revenge.
See, we are society, we are human society, we are not in jungle,
Yeah! Okay.
we are in human habitation society.
ఇక్కడ ఇక్కడ ఆహ్, ప్రణయ్ అమృత కేసులో మనం తీసుకుంటే వాళ్ళ ఫాదరు బాబాయ్ ప్రొవోకను ఇది. దీంట్లో ఓన్లీ డబ్బులు తీసుకొని హత్య చేయడానికి వెళ్ళిన సుభాష్.
ఈయన మైండ్ సెట్ ఏంటండి అసలు? ఒక- ఒక క్రిమినల్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఒక హత్య చేసే ఒక హత్య చేసే పర్సన్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది?
No, అలాంటి I tell you I tell you correct కరెక్ట్ మనము అలాంటి వాళ్ళని కోర్టు ఎక్స్క్యూజ్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ అలాంటి వాళ్ళకి ఈ ప్రొబేషన్ పనికిరాదు.
యా యా
ఎందుకు పనికిరాదు అని అంటే టూ థింగ్స్. ఇక్కడ స్టేట్ ప్రాబ్లం కూడా ఉంది. అలాంటి వ్యక్తులు సమాజంలో తయారవుతున్నారంటే ఎవరి ఫాల్ట్ అంటే సొసైటీ ఫాల్ట్, స్టేట్ ఫాల్ట్, రెండు ఉన్నాయి. ఎందుకోసం వాళ్ళు అలా తయారవుతున్నారు? రీజన్ ఏంటి? బ్యాక్ బిహైండ్ ఏంటి రీజన్? Only money. వాళ్ళకి ఫెయిర్ ఆపర్చునిటీ ఎందుకు దొరకట్లా? ఫెయిర్ ఆపర్చునిటీస్ మీరు ప్రొవైడ్ చేయకపోవడం వల్ల, లేకపోతే some of the failure of acts state వల్ల జరిగే నష్టాలు ఏంటి?
ఇలాంటి
ఇట్లాంటి క్రిమినల్స్ తయారైపోవడం, రైట్? ఇలాంటి క్రిమినల్స్ ఎందుకు తయారవుతున్నారు? Because మీరు వాళ్ళకి ప్రాపర్గా జస్టిఫై చేయలేకపోవడం, ఆపర్చునిటీస్ ఇవ్వకపోవడం. ఇప్పుడు సొసైటీలో నేను బతకాలండి, బతకాలంటే నాకు మనీ కావాలి, లేకపోతే ఫుడ్ కావాలి, రకరకాలవన్నీ ఉంటాయి. దీనికి మీరు ఆపర్చునిటీస్ ఎక్కడ క్రియేట్ చేస్తున్నారు? It's whose responsibility? It's a state responsibility. మరి స్టేట్ ఫెయిల్యూర్ అయిపోయినప్పుడు కదా క్రైమ్ పెరుగుతుంది.
మ్మ్.
మరి అలాంటి వ్యక్తి తయారున్నారంటే సమాజం ప్రాబ్లం ఉంది, స్టేట్ ప్రాబ్లం ఉంది. అలాంటి వ్యక్తులను మనం రిహాబిలేట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళని డెఫినెట్గా ఎస్ మీరు దాన్ని ప్రిజన్స్లో పెట్టండి. ఎప్పుడు వాళ్ళని రిలీజ్ చేయగలుగుతారంటే నిజంగా వాళ్ళు అంత సత్ప్రవర్తన కలిగిన సిచ్యువేషన్స్ దొరికాయి అంటే then yes we can.
Okay, ఇప్పుడు ఇంతలా కరడుగట్ అంటే ఒక మనిషి, ఇప్పుడు మనం ఒక కోడినో మేకనో చంపినప్పుడే అనే ఇదొస్తుంది. ఒక పర్సన్ని, మన తోటి పర్సన్ని నడి రోడ్డు మీద మి- పట్టపగలే చంపేంత ధైర్యం కానీ, చంపేంత తెగింపు కానీ ఆ పర్సన్లో డెవలప్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు? Only money is money సరిపోతుందా?
Psychological, <clears throat> I I tell you I tell you no psychological reasons కూడా ఉన్నాయి ఇక్కడ.
యా
ఎందుకు అంటే మనీ ఒక క్రైటీరియా అయితే సైకలాజికల్ రీజన్ కూడా ఒక క్రైటీరియా. అలాంటి వ్యక్తులు తయారవడానికి మెయిన్ రీజన్ ఆల్టర్నేట్ సోర్సెస్ అంటాం మనం. ఎందుకు ఈ ఆల్టర్నేట్ సోర్సెస్ అంటున్నామంటే ఆల్టర్నేట్ సోర్సెస్ వల్ల వాళ్ళ మైండ్ ఆ రేంజ్కి వెళ్ళిపోతుంది.
ఓకే, పైశాచికత్వం.
సైకలాజికల్ మైండ్స్ అనేది ఒక రేంజ్కి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి మీకు <clears throat> human అనేది కనిపించదు అక్కడ, వాళ్ళ నీడ్ మాత్రమే అక్కడ కనిపిస్తుంది. మీరు కొన్ని కొన్నిసార్లు సందర్భాలలో చూసారు లేదో, ఇవన్నీ <clears throat> marital అఫైర్స్లో ఎక్కువ జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో, <clears throat> లేదంటే వైఫ్ హస్బెండ్ని చంపేయడం, హస్బెండ్ వైఫ్ని చంపేయడం, లేకపోతే లవర్ బాయ్ ఫ్రెండ్ని చంపేయడం, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ని చంపేయడం, ఇలాంటివి ఎక్కువ.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతారు. సైకలాజికల్ మైండ్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయినప్పుడు ఇలాంటి యాక్ట్స్ అనేది జరుగుతాయి. అలాంటి వాళ్ళకి సైకలాజికల్ ట్రైనింగ్స్ ఎందుకు మనకి ఇంపార్టెంట్ సొసైటీలో అంటే హెల్దీ ఎన్విరాన్మెంట్. అందుకోసమే పీస్ అండ్ ట్రింక్వాలిటీ అంటాం మనం.
ఉమ్.
Why society is required peace and tranquility అంటే ఆ పీస్ అండ్ ట్రింక్వాలిటీ ఉన్నప్పుడు నీ థాట్స్ అనేది బ్యాలెన్సింగ్ ఉంటుంది.
స్టెబిలైజ్డ్గా ఉంటుంది. ఆ బ్యాలెన్సింగ్ ఆఫ్ థాట్స్ను క్రైమ్ చేయడానికి ఎక్కువ యాక్సెప్ట్ చేయదు. కానీ మనం ఏ సొసైటీలో ఉన్నాం? ప్రొవోకింగ్ సొసైటీలో ఉన్నాం, పిచ్చింగ్ సొసైటీలో ఉన్నాం. సో పిచ్చింగ్ సొసైటీలో, ప్రొవోకింగ్ సొసైటీలో ఉంటే ఏమవుతుంది మీకు? డెఫినెట్గా మీరు ప్రతి చిన్నదానికి ఇష్యూస్ అవుతాయి. అదే ఫారెన్, ఇప్పుడు ఇదే జనాలు ఫారెన్ కంట్రీలో చూడండి, ఏదైనా చెప్పాలనుకోండి పొలైట్గా, సింపుల్గా, లైట్గా చెప్తారు. ఇక్కడ తీసుకోండి, <laughs> Why?
రైట్.
ఈ సొసైటీ యొక్క సైకాలజీ అది. చాలామంది ఏమనుకుంటున్నారంటే చట్టాలంటే ఇప్పుడున్న చట్టాలు, రాజ్యాంగం, ఇప్పుడున్న కాన్స్టిట్యూషన్, ఐపీసీ, బిఎన్ఎస్, లేకపోతే బిఎన్ఎస్ఎస్, లేకపోతే ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్, లేకపోతే ఎవిడెన్స్ యాక్ట్, లేకపోతే సిఆర్పిసి అనుకో. మీకు క్వశ్చన్ తెలుసా, ఇవి ఈ రోజు నుంచి లేవండి, ఎప్పటి నుంచో ఉన్నాయి. మనకు చట్టాలు ఉన్నాయి తెలుసా. ఇప్పుడు మనం దాన్ని గ్రంథాలు అంటున్నాం. లైక్ ఇది వరకు మనం ఇప్పుడు ఇప్పుడు కూడా మనం పూజిస్తాం దేవుళ్ళు అని చెప్పేసి. భగవద్గీత భగవద్గీత కావచ్చు, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, what is this all? ఇవి అప్పట్లో చట్టాలు. ఆ జనాలు చాలా మందికి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే నువ్వు అది దేవుడు పంపించిన పుస్తకం దాంట్లో మీరు మీరు ఒకసారి ఆలోచించండి, భగవద్గీతలో కానీ, ఖురాన్లో కానీ, లేకపోతే బైబిల్లో కానీ, మూడిట్లో కూడా మనిషి ఎలా బతకాలి అనేది ఉంటుంది, తప్పు చేస్తే ఏం శిక్షలు అనేది ఉంటుంది.
అంటే అసలు తప్పే చేయకుండా
అదే గరుడ పురాణం అని ఇంకోటి, ఇవన్నీ ఏంటి? కొంతమంది ఏమంటారు, ఇది దేవుడు మనకు ఇచ్చిన ఇవే అంటున్నారు, దీన్ని బట్టి మనకు ఫాలో అవ్వాలి. ఇవన్నీ చట్టాలు అయ్యా.
తప్పు చేయకుండా ప్రేరేపించే బుక్స్ అవన్నీ.
దట్స్ అందులో తప్పు చేసే శిక్షలు అంటే కూడా ఉన్నాయి కదా. అంటే దాని మీనింగ్ ఏంటి? ఇప్పుడు మన రాజ్యాంగంలో కూడా ఏముంది, తప్పు చేయకుండా ఎలా బతకాలో ఉంది, తప్పు చేస్తే ఎలా శిక్షించాలో కూడా ఉంది. అంటే రెండు ఈక్వాలిటీ సరిపోయింది అక్కడ. అప్పుడు అవి చట్టాలు, ఇప్పుడు ఇవి చట్టాలు. నేను అదే అంటున్నా, ఏమీ మారలేదు, కానీ మనుషుల యొక్క సమాజము నేపథ్యం మాత్రమే మారింది. ఆ నేపథ్యానికి తగ్గట్టుగానే మనం రూల్ బుక్ రాసుకుంటూ వచ్చాం. ఇది ఎవరో తయారు చేసింది కాదు. ఆ భగవద్గీత కావచ్చు, లేకపోతే బైబిల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, ఎవరో తయారు చేసింది కాదు, మనం తయారు చేసుకునేది. ఎందుకోసం తయారు చేసుకున్నాం? ఇది చాలా సింపుల్ ప్రిన్సిపల్స్ అండి. హ్యూమన్ లైఫ్ అనేది చాలా open life, right? Natural life ఇది. లైవ్ let life, simple. బతుకు బతకనివ్వచ్చు. ఆ స్కోప్ని క్రియేట్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్ని లేవు కదా. ఈ రిస్ట్రిక్షన్స్ అన్ని ఎందుకు వస్తున్నాయి? Because some intention of expectations ఉన్నప్పుడే ఇంకో వ్యక్తి దాన్ని ఓవర్కమ్ చేయడం కోసం చేసే యాక్ట్స్ ఇవన్నీ, అంతకుమించి ఏం లేదు.
ఓకే అండి, thank you, thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.